నవ్వుతూ, ఇదేంటండి హిందూ దేవుళ్ళు నల్లరాతిలో పెడతారు కానీ మీరేంటి బాబాని నల్లరాతిలో పెట్టారు, దేవుళ్ళనే పెడతారు కదా అని సడన్గా నోరు జారటం జరిగింది. అక్కడున్న గురూజీకి, ఆయన సాయి డివోటీ, ఆయనకు విపరీతమైన కోపం వచ్చి, అదేంటండి మీరు దేవుడు కాదంటారా బాబాని? దేవుడు కాదు, ఆయన గురువు అంతే, ఒక మత గురువు లేకుంటే ఒక గురువు అనుకుంటాను. ఎందుకు ఆ విధంగా అంటున్నారు? మామూలుగా పాలరాతి విగ్రహం సాయిబాబా టెంపుల్లో ఎక్కడైనా కడుతుంటారు, మీరు నల్లరాతిలో పెట్టారు అన్నట్టు నేను మాట్లాడడం, మాట మాట చర్చ పెరిగింది.
అలాగే గురువుగారు, ఈ మధ్య కాలంలో అంటే సాయిబాబాకి సంబంధించి కూడా చాలా రకాల విషయాలు అనేవి వస్తూ ఉన్నాయి. కొంతమంది ఏమో ఆయన పకీర్ అని అంటూ ఉంటే, ఇంకొంతమంది ఆయన అన్య మతస్థులు, హిందూ కానే కాదు అని చెప్పి పూజించొద్దని కొంతమంది అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఆయన సిద్ధయోగి అని చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అనుకుంటూ ఉన్నారు. అసలు ఆయన సిద్ధయోగ, భగవంతుల వారా, అసలు ఏంటి సాయిబాబా తత్వం ఏంటి?
నిజం చెప్పాలంటే చిన్న వయసులో నాకు గురువు ఓ ఫకీరు, ఆయన బుడ్డా సాహెబ్ అని పిలిచేవాళ్ళు. ఓ గన్ని బ్యాగు నడుము చుట్టుకొని, ఎప్పుడు స్నానం చేయకుండా, అప్పుడప్పుడు బట్టలు లేకుండా, ఎక్కడ తింటున్నాడో ఎక్కడ పడుకుంటున్నాడో ఎవరు చూడలేని పరిస్థితి ఉన్నప్పుడు అందరికీ ఆయన పైన ఒక ఆసక్తి కలిగింది. పిచ్చోడి కిందే కొద్ది కొన్నేళ్ళు ఆయన తిరిగాడు. నా దగ్గరికి వచ్చినప్పుడేమో నేనేమో చిన్న వయసు, కర్ర తీసుకొని కొట్టడానికి వెళ్ళేవాడిని. బట్టలు లేకుండా ఎవరో తెలియదు.
ఎవరో తెలియక,
కొట్టడానికి వెళ్ళేప్పుడు వెళ్ళేటప్పుడు మా ఫాదరు ఆ సిద్ధయోగాలైనా ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళని కొట్టడానికి ప్రయత్నం చేయొద్దు, చీచి నాకు అసహ్యంగా ఉంది, బట్టలు లేకుండా వస్తున్నాడు, అప్పుడప్పుడు ఏదో అడుగుతుంటాడు, పైసలు కావాలి, బీడీకి పైసలు ఇవ్వు అంటుంటాడు, ఇతనేం సిద్ధుడు, ఇతనేం ఫకీర్ అన్నట్టుగా మాట్లాడేవాడిని. కొద్ది రోజుల తర్వాత ఆయన ఎక్కడ పడుకుంటున్నాడు, ఎక్కడ తింటున్నాడు, అతనికంటూ ఒక గూడుందా, అది కనిపెట్టడానికి కొందరు బయలుదేరారు. మా ఫాదర్ దగ్గరికి వచ్చి అడగటము, అటువంటి వాళ్ళని పైన పరిశోధనలు చేయొద్దు, మంచిది కాదు అని హెచ్చరించారు. రా అర్ధరాత్రి రెండు గంటలకైనా ఒంటి గంటకైనా తిరుగుతూనే ఉంటాడు, కూర్చోవటము పడుకోవటము ఎవరు చూడలేదు. ఇద్దరు మాత్రము పని కట్టుకొని ఒక మూడు రోజులు ఆయన వెనకే తిరగాలని నిర్ణయం చేసుకుని ఒక రెండున్నర మూడు గంటల వరకు ఆయన వెనకే పయనం చేసి ఒక గుట్ట పైకి ఎక్కి ఆయన అటువైపు దిగుతుంటే, ఓ ఇక్కడుంది ఆయన గూడు, ఇక్కడ ఆయన భార్య ఉంది, ఇక్కడే వండి పెడుతుంటుంది, ఇప్పుడు తింటుంటాడు చూద్దాం అని వీళ్ళు ఇద్దరు ఆ గుట్టనెక్కి తొంగి చూసేసరికి గుట్టకు అటువైపు ఉన్న దృశ్యాన్ని చూసి ఇద్దరు ఒక్కసారిగా అరిచి అక్కడి నుండి కింద మీద పడుతూ లబోదిబోమంటూ అరుస్తూ ఊళ్ళోకి రావటము, ఓ బిగ్గరగా పిచ్చి పట్టినట్టు కేకలు వేయటము, గుండెలు బాదుకోవటము, ఇంత నానా రభస చేసేసరికి ఊరు ఊరంతా ఆ సమయానికి మేల్కొని ఏమైందయ్యా మీకు, ఎందుకు ఇలా కేకలేస్తున్నారంటే అయోమయంగా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ఉన్మాద తత్వంలోకి వెళ్ళిపోయారు.
ఏం చూ
వాళ్ళని హాస్పిటల్లో ఒక వారం రోజులు ట్రీట్మెంట్ ఇచ్చి ఆ జ్వరం అంతా తగ్గిన తర్వాత ఏం చూశావు, ఎందుకు అలా కంగారు పడ్డారు? ఆ బుడ్డా సాహెబ్ అనే ఆయన చేతులు విడిగా ఉన్నాయి, కాళ్ళు విడిగా ఉన్నాయి, మొండెం విడిగా ఉంది, తొమ్మిది భాగాలుగా విడిపోయి పడుంటే మా మేము ఒకడైతే కాదు ఇద్దరికీ అదే విధంగా కనిపిస్తే మా గుండెలు ఆగిపోయినంత పని అయింది.
దేహం ముక్కలు ముక్కలుగా అనిపించింది.
నవఖండ యోగం, నవ భాగాలుగా విడిపోయాడు. అటువంటి యోగిని ఆ కలిసే భాగ్యం నాకు చిన్న వయసులో కూడా కలిగింది. అప్పటి నుండి ఆయన్ని ఆరాధించడం అందరూ మొదలుపెట్టారు. ఆయనకు ఒక టెంపుల్ లాగా కట్టి దర్గా లాగా ఆయన అక్కడ కూర్చోబెట్టి బీడీలు కానుకగా ఇవ్వటం, ఆ బీడీ నుసి తీసి భస్మలాగా పూసేవాడు.
<chuckles>
నిజంగానే మూడో రోజుకే వాడికి ఉన్న దోషమో అనారోగ్యమో తగ్గిపోయేది. ఆ తర్వాత ఊళ్ళో ఎవరిని అడగకుండా నన్ను మాత్రమే వచ్చి పైసా దేరే అనేవాడు, విసుగు పుట్టించేవాడు. అయినా నాకు ఆయన మహత్యాలన్నీ పెద్దగా నేను పట్టించుకోలే చిన్న వయసు.
చిన్న వయసులో తెలియదు.
మా ఫాదర్ మాత్రం ఏదో ఒక పావలాను అర్ధనాను, అప్పుడు ఆ రోజుల్లో అర్ధనాలు దమ్మిడీలు అని ఉండేవి, నీ జేబులు ఎంత ఉంటే అంత ఇచ్చేసే అనేవాడు.
<chuckles>
ఆ తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత ఆయన విలువ తెలిసింది. నువ్వు చూడాల్సింది మతంలోనో నగ్నత్వంలో కాదు, ఆయన ఆత్మలో ఉండే పరమాత్మ దివ్యశక్తిని చూడాలి అని ఆయన హెచ్చరించేవారు. తర్వాత మా అన్నగారు, ఆయన సాయి డివోటీ, ఆయన వెళ్ళి మొక్కటము ఇవన్నీ చేసేవాడు. నేనేమో అమ్మవారి ఉపాసన చేసేవాడిని, అమ్మవారిని సుబ్రహ్మణ్య స్వామిని మొక్కేవాడిని. ఆ సాయిబాబా మామూలు ఎవరో ఒక ముస్లిమే కదా, ఆయనకి ఇంత ధ్యానం చేస్తూ ఇంత ఆరాధిస్తున్నావు అని నవ్వుతూ మా బ్రదర్తో మాట్లాడుతుంటే, ఆ విధంగా అవహేళనగా మాట్లాడకూడదు, వాళ్ళంతా సిద్ధయోగులంతే, మతం వేరు కావచ్చు, ఆ కులం వేరు కావచ్చు, ఇవన్నీ పట్టించుకోవద్దు అని హెచ్చరించిన నేనైతే పెద్దగా మొక్కేవాడిని కాదు. చివరికి బెంగళూరులో ఒక టెంపుల్ ఉంది, సాయిబాబా ఆలయం. అంటే జరిగి ఒక ముప్పై ఏళ్ళు అయింది. ఆ టెంపుల్కి వెళ్ళటము, అక్కడ ఉన్న వాళ్ళు మీరే చిత్రాలు, ఈ స్వర్ణ చిత్రాలు బాబాని జీవిత ఘట్టాలన్నీ ఆలయంలో పెట్టాలి, మీరు చేయగలరా, పెద్ద ఎత్తున కాంట్రాక్ట్గా మీకు అప్పచెప్తాం, ఎన్ని లక్షలు ఎస్టిమేషన్ ఇవ్వండి. మాట్లాడుతూ మాట్లాడుతూ నేను అప్పుడే గర్భగుడిలో ఉన్న ఆ బాబాని చూశా. నవ్వుతూ, ఇదేంటండి హిందూ దేవుళ్ళు నల్లరాతిలో పెడతారు కానీ మీరేంటి బాబాని నల్లరాతిలో పెట్టారు, దేవుళ్ళనే పెడతారు కదా, అని సడన్గా నోరు జారటం జరిగింది. అక్కడున్న గురూజీకి, ఆయన సాయి డివోటీ, ఆయనకు విపరీతమైన కోపం వచ్చి, అదేంటంటే మీరు దేవుడు కాదంటారా బాబా అని. దేవుడు కాదు, ఆయన గురువు అంతే, ఒక మత గురువు లేకుంటే ఒక గురువు అనుకుంటాను. ఎందుకు ఆ విధంగా అంటున్నారు? మామూలుగా పాలరాతి విగ్రహం సాయిబాబా టెంపుల్లో ఎక్కడైనా కడుతుంటారు, మీరు నల్లరాతిలో పెట్టారు. అందుకే అన్నాను, నల్లరాతిలో పవిత్రమైన హిందూ దేవతలే ఉంటారు, దేవుళ్ళు ఉంటారు అన్నట్టు నేను మాట్లాడడం, మాట మాట చర్చ పెరిగింది. అయితే మీరు బాబాని దేవుడని నమ్ముకుంటే ఈ చిత్రాలు వేయకండి, నేను దేవుడని ఇప్పటికీ కాదు ఎప్పటికీ చెప్పను, గురువు అంటాను అంతే. ఇప్పుడు శ్రీకృష్ణం వందే జగద్గురు, ఆ వందే జగద్గురు అన్నప్పుడు ఆయన కనిపిస్తాడు, నేను మొక్కుంటున్నాను అంతే. ఆయన జగద్గురువుగా ఆరాధించుకుంటున్నాము, ఈయన మామూలుగా ఒక గురువు అన్నాను. అయితే క్యాన్సిల్ చేసుకుందాం, మీరు వెళ్ళొచ్చని దండం పెట్టాడు. నేను మారేట్టుగా లేనని నిర్ణయం చేసేసుకున్నాను. మరి ఆయన దండం పెడుతూ బాబా దగ్గర చూసినప్పుడు ఏం జరిగిందో ఏమో కానీ, బెంగళూరు నుండి ఈ సంఘటన జరిగింది, బెంగళూరులో విజయనగర్ అనే ప్లేస్లో, ఆ ఆలయం అక్కడే ఉంది. అక్కడి నుండి నేను చెన్నైకి, చెన్నైలో ఉండేవాడిని. చెన్నైకి వచ్చి చేరుకున్న తర్వాత మూడవ రోజు గురువారము, ఆ రోజు ఒక వ్యక్తి రావటము, నవ్వుతూ వచ్చి, గురుగారు మీకు ఈ చిత్రం ఇవ్వాలనిపించింది, ఒరిజినల్ ఫోటో ఇది, అపూర్వం, ఎక్కడ దొరకదు అంటూ ఒంటికాలిపై నించొని ఉన్న ఒక బాబాని తీసుకొచ్చి ఇచ్చాడు ఫోటో. గురువారం రోజు కరెక్ట్గా ఆ సమయంకు గురు హోర కూడా ఉంది. నేను హోర కూడా చూస్తుంటా వాస్తుద్య న్యూమరాలజీ ప్రకారం ఇవన్నీ చూస్తూ, గురువారం రోజు గురు హోరలో వచ్చారు. సరే నాకెందుకు ఇస్తున్నావు అన్న, ఏదో ఇవ్వాలనిపించింది తెచ్చిచ్చాను. ఇన్నేళ్ళు కనిపించింది నీకు బాబా ఫోటో నాకు ఇవ్వాలని ఎందుకు కనిపించింది అయ్యా? సరే గురువారం వచ్చాడు కాబట్టి పూజ గదిలో పెట్టమని మా ఆవిడకి ఇచ్చా. మరుసటి గురువారం రోజు నేను మళ్ళీ బెంగళూరుకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక వ్యక్తి స్వర్ణకారుడు, గోల్డ్ స్మిత్, మా సిస్టర్ నగలు తీసుకొని పారిపోయి అక్కడ ఉన్నాడని తెలిసి అతన్ని పట్టుకున్నాము. పట్టుకుని ఏమయ్యా నగలు తీసుకొచ్చేసావు, ఈ విధంగా చేయొచ్చా అంటే అతని జోబి నుండి ఒక సాయిబాబా ఫోటో తీసి, గురువుగారు మీ దగ్గర ఉంచండి, నేను షిరిడీకి వెళ్ళాను, పది రోజులు అక్కడే ఉన్నా, ఊరు వదిలి ఎక్కడా వెళ్ళలేదు, ఇక్కడికి వచ్చి కొత్తగా పెడదాము గోల్డ్ స్మిత్ వ్యాపారం చేద్దామని ఇక్కడ దిగాను, మీరు నా అడ్రస్ పట్టుకొని వచ్చారు, నేను ఏదో పారిపోయాను అనుకొని, నేను ఎక్కడికి వెళ్ళను, మీ నగలు ఇదిగోండి చూడండి ఇక్కడే ఉంది అని చూపించాడు. నేను షిరిడీ నుండి తీసిన ఒకే ఒక ఫోటో ఉంది, మీకు ఇవ్వాలనిపించింది గురువారం ఈరోజు కాబట్టి తీసుకోండి అని ఇచ్చాడు. మళ్ళీ గురువారం వచ్చాడు, బాబా ఎందుకో వచ్చాడు అని తీసేసుకున్నాను. మళ్ళీ అదే వాహిని స్టూడియో చందమామ పబ్లికేషన్ అని ఉంది, అక్కడ సాయి డివోటి ఒక అతను ఉన్నాడు ఎడిటర్.
అతను పూర్తిగా బాబా బాబా అంటుంటాడు ప్రతి మాటకి. అతని దగ్గరికి వెళ్ళి రెండు వారాలుగా వస్తున్నాడు బాబా, ఎందుకు వస్తున్నాడో అర్థం కాలేదన్న. వెంటనే ఒక ప్రింట్ అయిన చందమామ నుండి వనిత అనే మ్యాగజైన్ వచ్చేది. దానిలో అక్కడ ఒక అప్పుడే ఆర్టికల్ ప్రింట్ అయ్యి వచ్చింది, బాబా ఉన్నాడు ఫోటో. ఈ గురువారం ఈ ఫోటో తీసుకోండి, మూడవ వారం ముచ్చటగా మా బాబా మీకు ఎందుకో వచ్చాడు. దాంట్లో ఒక పక్క సత్యసాయి ఇలా రెండు చేతులు పైకెత్తి ఆశీర్వదిస్తున్నట్టు ఈ సాయిబాబాను ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, తీసుకోండి అన్నట్టుగా ఇవ్వటం జరిగింది. ఈ విషయం నేను మా స్నేహితుడు ఒక అతను, అతను దేవుడిని అసలు మొక్కడు, అటువంటి వ్యక్తితో చెప్పాను. విచిత్రంగా మూడు వారాలు బాబా నన్ను చేజ్ చేసుకుంటూ వస్తున్నాడు. గురువారమే వస్తున్నాడు, గురు హోరలోనే వస్తున్నాడు, అది ఆరు గంటలకే వస్తున్నాడు, ఏంటో అర్థం కాలేదు. అది నేనైతే నమ్మను, నువ్వు ఈ బూటకం ఇవన్నీ కబుర్లు చెప్పకూడదు. ఈ నెక్స్ట్ గురువారం నేను మీతో పాటే ఉంటాను. వాహిని స్టూడియో అటువైపు ఒక కాంప్లెక్స్ ఉంది, విజయశాంతి కాంప్లెక్స్ అని ఉంది, అప్పుడు హీరోయిన్ ఆమె, ఆమె కాంప్లెక్స్ ఏదో కట్టింది వాహిని స్టూడియో దగ్గరే. అక్కడికి వెళ్ళి ఏదైనా కొనుక్కుందాం, అక్కడికి ఫోటో ఎలా వస్తుందో చూద్దాం, నాతో ఉండండి మీరు అని నన్ను బలవంతంగా కార్లో తీసుకెళ్ళి అక్కడ లాక్ చేశాడు. అక్కడ ఏదో ఒక ముస్లిం ఇంపోర్టెడ్ ఐటమ్స్ అమ్ముతూ ఉంటే కొన్నాడు ఇతను, మా ఫ్రెండ్. కొన్న తర్వాత ఆయనకు పది రూపాయలు వెనక్కి ఇవ్వాలి. అతను గురు బా చేంజ్ లేదండి, మీరు పక్కనే టీ షాప్ ఉంది, ఏదైనా టీ తాగేసి వస్తున్నా ఇస్తాను, చేంజ్ లేదు అని. ఇతను ముందుకు వెళ్ళబోయేసరికి స్నేహితుడేమో ఒక పది అడుగులు ముందుకేసేసరికి మళ్ళీ నన్ను అతను చప్పట్లు కొట్టి పిలిచాడు వెనక్కి. సార్ మీరు మళ్ళీ రారు వెనక్కి, మీలాంటి వాళ్ళు పది రూపాయల గురించి నేను ఆ రుణం పెట్టుకోను, ముస్లిం అయినా కూడా నేను అటువంటి చేయను. ఆ పది రూపాయలకు బదులు నేను మీకు ఒక పెన్ను ఇస్తున్నాను, ఇది మీ జేబులో పెట్టేస్తున్నాను, గురువారం రోజు మంచిదే పెట్టుకోండి నాకు ఉపదేశం చేశాడు. ఏందో పెట్టాడు, పది రూపాయలకు పెన్ను ఏముంటుంది మన మహా అయితే చిన్నది ప్లాస్టిక్ ముక్క అనుకున్నట్టుగా నేను తీసి చూసి షాక్ అయ్యి ఉన్నట్టుండి బాబా గారు వచ్చేసారండి అని అరిచాను. అక్కడంతా తమిళియన్స్ బిత్తరపోయి తెలుగులో వీడెవరో కేకలే కేకలు ఏంటని ఆశ్చర్యంగా చూశారు. అతను ఏంటి అంత పెద్దగా కేకలేస్తున్నారని పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమైంది, బాబా ఎలా వస్తాడో అని అడిగారు కదా, ఎలా ఏ విధంగా వస్తాడో అని. అతను ఇవ్వాల్సిన పది రూపాయలు మీకు, నాకు కాదు, కానీ నాకు ఈ పెన్ను ఈ రూపంలో ఇచ్చాడు. దానిపైన క్యాప్ పైన సాయిబాబా బిళ్ళ చూసారా అని చూపించారు. దాంతో షాక్ అయిపోయి అతను అంతవరకు దేవుణ్ణి మొక్కని వ్యక్తి, అవునా ఏదో యాదృచ్ఛికంగా జరిగిండొచ్చేమో. ఇంకొక అతను ఉన్నాడు సాయి డివోటి, ఆయన అడుగుదాం రండి, తాడో పోడో తేల్చుకుందాం, నెక్స్ట్ థర్స్డే అక్కడ ఉంటాను, మిమ్మల్ని ఎక్కడ బంధిస్తాను, ఏ విధంగా వస్తాడో చూద్దాం అంటూ ఇంకొక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఫ్రీడమ్ ఫైటర్ ఆ రోజుల్లో.
కానీ యంగానే మాట్లాడుతుంటాడు. అందుకు ఆయన నవ్వుతూ ఆయనే మీకు సమాధానం చెప్తారు.
హ్మ్.
మీరు ప్రశ్న ఏంటంటే చెప్పండి మళ్ళీ అన్న.
హ్మ్.
మీ తాతగారు నన్ను బెదిరిస్తున్నాడు, ప్రతి వారం వస్తున్నాడు బెంగళూరులో, ఆయన దేవుడు కాదు అన్నాను, అందుకని కోపం వచ్చి నా వెనకబడుతున్నాడు, ప్రతి గురువారం ఐదు వారాలు వచ్చాడు, మీరు తేల్చండి అని.
హ్మ్. హ్మ్. ప్రతి గురువారం వస్తున్నారు. ఆ!
దానికి సమాధానం ఆయనే చెప్తారండి అనేసరికి కరెక్ట్గా అదే టైంకి వాళ్ళ అబ్బాయి రావటము, ఒక బాక్స్ అట్టపెట్టి తీసుకొచ్చి ఓపెన్ చేసి, సార్ మీకు మొదటి బుక్ ఇవ్వాలనిపించింది, ఈ బుక్ పేరు సాయి సుధా, అది తీసుకొచ్చి దానిపైన సాయిబాబా బొమ్మ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బుక్ ఓపెన్ చేయబోయేలాగా ఆయన పెద్ద ఆయన ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పాను. ఆయన ఆగండి, మీరు ఇందాక ఏదో ప్రశ్న అడిగారు, ఏంటది, నన్ను ఏమైనా రమ్మంటున్నాడా మీ తాతగారు అని అడిగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సమాధానం ఒక పేజీ మధ్యలో సడన్గా ఓపెన్ చేయండి. తీసిన వెంటనే అతనికంటే ముందు ఉలిక్కి పడింది మా స్నేహితుడు, పక్కనే ఉన్నాడు, దేవుణ్ణి నమ్మని వ్యక్తి. అతన్ని ఓ అమ్మో అని కేకేశాడు.
<chuckles>
ఓ అమ్మో ఓ అమ్మో అంటున్నాడు. అతను పెద్ద ఆయన కూడా నవ్వుతూనే ఉన్నాడు నన్ను చూసి.
హ్మ్.
నేను షాక్ అయ్యాను.
హ్మ్.
దానిలో క్యాప్షన్ అంటూ ఒకటి హెడ్డింగ్ ఉంటుంది, ప్రతిదానికి బాబా వండెను, పెట్టిన నీటితో దీపాలు వెలిగించాను అని ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క హెడ్డింగ్ ఉంది.
హ్మ్. ఆ! ఒక్కొక్క అధ్యాయం కింద ఉంటాయి కదా! వాటికి టైటిల్స్ ఉంటాయి.
దానిలో నేను అడిగిన ప్రశ్నకు యాప్ట్గా ఒక సమాధానం, నా భక్తులెవరూ నన్ను వెతుక్కుంటూ రావాల్సిన పని లేదు, పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్టు నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను అని.
హ్మ్. వారి దగ్గరికి.
అంతే, మీకు సమాధానం వచ్చేసింది కదా. బుక్ ఇన్ని రోజులు రాని బుక్ ఈ రోజే వచ్చింది, మీకే ఇచ్చాడు, తీసుకొని ఆ బుక్ తీసుకోండి, ఈ గురువారం రోజు బాబా వచ్చాడు అనుకోండి.
హ్మ్.
ఈ విధంగా సుమారు పద్దెనిమిది వారాలు చేంజ్ చేసుకుంటూ వచ్చారు నేను గురువారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడి నుండి బాబా టెంపుల్కి వెళ్ళటము, ధ్యానం చేసుకుంటూ నమ్మని నా స్నేహితుడు కూడా బాబాని నమ్మటము జరిగింది.
సో
అట్లా కొన్ని కొన్ని ఆ వింతలు జరిగాయి.
హ్మ్.
ఆయనకి ఇప్పుడు మన ఆలయంలో అష్టాదశ సిద్ధ గురుపీఠంలో ఒక మార్బల్లోనే మూడు అడుగుల ఎత్తులో పెట్టాము.
హ్మ్. ఈయన సిద్ధ గురువుగా అక్కడ పెట్టడం.
అంతే, ఆయన కూడా ఒక సిద్ధ గురువే.
హ్మ్.
అక్కడ కుల మత భేదాలు మనం కల్పించుకుందే కానీ మన మనలో అందరిలో ప్రవహించేది ఎర్రటి వర్ణం రక్తము, కానీ నల్లటి బ్లూ కలర్ రక్తము ఉండదు.
తావులు. హ్మ్. అంతే. <chuckles>
కాబట్టి అందరూ సర్వమత సమ్మతంతో వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఆలయ నిర్మాణం చేశాను.
హ్మ్. హ్మ్.
అష్టాదశ సిద్ధ గురువులు కూడా అలాగే ఉన్నారు.
హ్మ్.
జైన్స్కి సంబంధించి ఒక గురువు, ఆయన సత్య సాయిబాబా కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, ఇలాంటి మూర్తులను పెడుతున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా బాబా గారు నా నా విషయంలో ప్రత్యక్షంగా ఒక పద్దెనిమిది వారాలు చేజ్ చేసుకుంటూ వచ్చి నేను దైవశక్తితో ఉన్న ఒక సిద్ధయోగిని తెలిపి హెచ్చరించి వచ్చిన అనుభవంతో నాకు అంతవరకు నేను బాబాని దేవుడిగా గురువుగా నమ్మని వ్యక్తిని నేను కూడా ఆయనకు దాసోహం అన్నాను.
హ్మ్. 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 <chuckles>
గురువుగా స్వీకరించి ఆయనకు ఒక మందిరం పెట్టాను.
హ్మ్. హ్మ్.
అంతకు ప పక్కనే వ్యాస మహర్షి విగ్రహం కూడా ఆవిష్కరణ జరిగింది. వ్యాసపీఠం నుండి నైమిశారణ్యం నుండి పీఠాధిపతి రావటము, ఆవిష్కరణ చేయటము జరిగింది.
హుహు. హుహు.
ఇప్పుడు సాయిబాబా విగ్రహావిష్కరణ కూడా ఉంది, అది కూడా జరుగుతూ వస్తుంది.
హ్మ్.
ఒక్కొక్కటి చేస్తూ వస్తున్నాను.
హుహు.
అంతా గురువుల అనుగ్రహంతో ఇవన్నీ అనుభవాలు ఎదురయ్యాయి.
హ్మ్.
ఆ గురు బలం అనేది ఇక్కడున్న అందరి దేవతల నుండి అందిన ప్రభావంతో ఈ ఇటువంటి గురువుల్ని చిత్రించే భాగ్యము, శిల్పాలను తయారు చేసే భాగ్యము అందించారు,
హ్మ్. ఆ విధంగా బాబా గారి ఆశీస్సులు మీకు అందాయి.
అందినాయి. కాబట్టి ఇంకా అనేక రకాల సిద్ధ గురువులు విగ్రహాలు బాబా అనుగ్రహం, ఆ గురువుల నుండి ఆ కరుణా కటాక్ష వీక్షణం అందరిపైన ప్రసరించాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.